మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు, అధ్యాయం ముప్పై ఐదు. ఉపజ్ఞ. అమ్మ గుంటూరులో ఉండగా ఒక రోజున బజారు వెంట వెళుతూ ఉన్నప్పుడు పురాణ పఠనం వినిపించి లోపలికి వెళ్ళింది. అది ఒక స్వాముల వారి ఆశ్రమం. వారు సకల శాస్త్ర పారంగతులు, పురాణ ప్రవచనంలోనూ వేదాంత విచారణలోనూ ప్రసిద్ధులును. అమ్మ వరుసగా ముప్పై రోజుల ఆశ్రమానికి వెళ్ళింది. స్వామివారు అమ్మను పలకరించలేదు, అమ్మ స్వామివారిని పలకరించలేదు. స్వామివారు అమ్మను రోజు చూస్తూనే ఉన్నారు. రోజు ఒక్కతే వస్తుంది, కూర్చుంటుంది, ఎవరితో మాట్లాడదు, ఏమీ వింటున్నట్లు కూడా కనిపించదు, తన దగ్గరకు రాదు, తనకు నమస్కరించదు. తనకేమీ అర్థం కాలేదు. కానీ ఆ కన్నుల్లో, ఆ చూపుల్లో, ఆ ముఖంలో, ఆ వర్చస్సులో ఏదో అలౌకికత స్ఫురిస్తున్నది. తనను కూడా కదిలిస్తున్నది, ఆలోచనలు కలిగిస్తున్నది. ఎవరి అమ్మాయి? కానీ తాను ఒక పీఠాధిపతి, సర్వసంగ పరిత్యాగి. ఆ అమ్మాయి ఎవరైతే తనకేమి? అందులో ఆడపిల్లను గురించి చింతన తనకెందుకు? తానుగా పిలిచి పలకరించటమా? ధర్మ విరుద్ధమైన విషయం, సంప్రదాయం అంగీకరించని సంగతి. కానీ ఈ ధర్మాలకు సంప్రదాయాలకు కట్టుబడదు మనస్సు. మనస్సులో రేగిన కల్లోలానికి కదిలిపోయి ముప్పై ఒకటవ రోజున స్వామివారు అమ్మను పిలిచారు. అమ్మా, నీవెవరు? నేను ఎవరో తెలియకనే తెలుసుకుందామని వచ్చాను. మీది ఏ కులం? శుక్ల శోణితాలకేదో అదే. అయితే నీవు నా దగ్గర ఉంటావా అమ్మా? ఉండను. ఎందుకని? మీరెవరో స్వాముల వారు. మా ఊరు, మా నాన్న, తాతమ్మ నాకున్నారు. వారిని వదిలిపెట్టి ఉండలేను. వారి గుర్తు లేనప్పుడు మీ దగ్గరకు వచ్చే పని లేదు. మంత్రం చెబుతాను, చెప్పుకుంటావా? ఎందుకో? ఇందాక నేనెవరో తెలుసుకుందామని వచ్చానంటివే. అంటే దానికి మంత్రమే కావలెనా? కావద్దు మరి. అసలు మంత్రమంటే ఏమిటి? కొన్ని పవరుగల అక్షరాలు కలిపి కొన్ని వాక్యాలు చేసి వానికి కొంత శక్తి ఇచ్చి అది మా బోటివారు రహస్యంగా మీకు చెప్పేది. అక్షరాలలో పవరుగలవంటారు. సమాధానం చెప్పడానికి స్వామివారికి కొంత వ్యవధి అవసరమైంది. అక్షరాలకు శక్తి మేమిస్తాము అన్నారాయన. ఇందాక మీరు పవరుగల అక్షరములంటిరే, మీకే ఇచ్చే శక్తి ఉన్నప్పుడు గడ్డిపోచకు కూడా ఇవ్వవచ్చును. ఇవన్నీ నీకెందుకమ్మా, చిన్నపిల్లవు, చెప్పేది చెప్పించుకో. చెప్పేది వింటాను, చెప్పించుకోలేను. చెప్పించుకోవటం అంటే మీరన్నదెల్లా అనాలి. చెప్పేది వింటాను.
దిగ్భ్రాంతి చెందారు స్వామివారు. ఇంత చిన్న పిల్లకు ఇంత పెద్ద మాటలేమిటి అని విస్తుపోయారు. ఈ వింత ప్రశ్నలు సమాధానాల ముందు తన పాండిత్యం మూగబోతున్నదేమిటి అని ఆశ్చర్యచకితులై ఆలోచనలో పడ్డారు. అంతలో శిష్యులు స్నానానికి పిలిస్తే స్వామివారు స్నానం చేసి వస్తాను అని వెళ్ళారు. అమ్మ బంధువుల ఇంటికి వెళ్ళింది. మరునాడు అమ్మ స్వామివారి దగ్గరకు వెళుతూ గులాబీలు సంపెంగలు తీసుకుని వెళ్ళింది. దారిలో సైడు కాలువ కడుగుతున్నారు. చేతిలో పూలు ఉన్నా దగ్గరున్న పూల సుగంధాలను అణిచివేసి సైడు కాలువ దుర్వాసన గుప్పుమన్నది. ఏమిటిది అని ఆలోచిస్తూ అమ్మ స్వామివారి దగ్గరకు చేరింది. అందరూ అప్పుడే ప్రసాదం తీసుకుని బయటకు వస్తున్నారు. అందులో ఒకరు, ఏ అమ్మాయి, పో పో, ఇక్కడేమీ లేదిప్పుడు అన్నాడు. లేని దాని కొరకు రాలేదు, ఉన్నదాని కొరకే వచ్చాను. ఏమిటి నీకు ఉన్నదిక్కడా? మీకు లేనిది నాకు ఉన్నది. ఎవరది? తలపొగరు సమాధానం అన్నారొకరు. ఎవరిది అడిగింది అమ్మ. స్వామివారు లోపల నుండే విని కేక వేశారు, ఎవరు అని. ఎవరో ఒక అమ్మాయండి అంటూ అమ్మ చెంప మీద చెల్లును కొట్టారు. స్వామివారు మళ్ళీ కేక వేశారు, రానివ్వు లోపలకు అని. అమ్మ లోపలకు వెళ్ళింది. ఏమిటమ్మా మోత మ్రోగింది అడిగారు స్వామి. రెండు కలిసిన శబ్దం. అంటే? తన చెంప మీద చేతితో తానే కొట్టుకుని చూపించిందమ్మ. ఆ మోత నీవు కొట్టుకున్నదా? ఎవరైనా కొట్టిందా అమ్మా? మీరు చూడక విన్నది ఎవరో కొట్టింది, చూస్తూ విన్నది కొట్టుకున్నది. నాకు సమాధానం చెప్పినవాడేనా నిన్ను కొట్టింది అడిగారు స్వామి. మీకు చెప్పటం విన్నాను, కానీ మనిషిని చూడలేదు. కొన్ని క్షణాలు మౌనంగా గడిచినాయి. స్వామివారికి అమ్మతో ఏదైనా మాట్లాడవలెనని ఉత్సాహంగా ఉన్నది. ఎక్కువ కాలం నిశ్శబ్దంలో కరిగిపోవడం ఇష్టం లేక స్వామివారే సంభాషణ ప్రారంభించారు. అమ్మా, అన్నింటిలోకి ఏది ఎక్కువ వాసన? సైడు కాలువ స్వామి. స్వామివారు ఆశ్చర్యపోయి అర్థం కాక అడిగారు, ఎందువల్ల అని. అమ్మ తాను వచ్చేటప్పుడు జరిగిన సంగతి చెప్పింది. స్వామివారు నవ్వి అన్నారు, పూలల్లోనమ్మా అని. పూలల్లో అని అడగలేదుగా, ఏదెక్కువ అని అడిగారు. అందువల్ల నా అనుభవాన్ని చెప్పాను. అన్ని పూలల్లో ఏది మంచి వాసనో చెప్పమ్మా.
ఏది ఇష్టమైన వారికి అది మంచి వాసన. కొంచెంసేపు మళ్ళీ మౌనంగా గడిచింది. ఎవరితోటి మాట్లాడటానికైనా విముఖంగా ఉండే స్వామివారు క్షణం మౌనాన్ని కూడా సహించలేకపోయారు. మధ్యాహ్నం నుండి రాలేదేమమ్మా అడిగారు. అప్పుడు వచ్చే తరుణం రాలేదు, ఇప్పుడు వచ్చింది, వచ్చాను. తరుణం అంటే ఏమిటమ్మా అడిగారు. తప్పించుకుందామన్నా తప్పనిది, చేద్దామన్నా చేయలేనిది, వీటన్నింటినీ నడిపించేది నాయనా. స్వామివారు ఆ సంబోధన విని నివ్వెరపోయారు. నాయనా అంటున్నావెందుకు నన్ను? అది నా విధి. విధి అంటే? విధానమే విధి, విధే విధానం అన్నదమ్మ. అంటే ఏమిటమ్మా? విధి కర్త, విధానం కర్మ చెప్పింది అమ్మ. అమ్మకు ఎలాగైనా మంత్రోపదేశం చేయాలని స్వామివారికి ఆసక్తి కలిగింది. ఇంతకు మంత్రం చెప్పుకుంటావా లేదా? మంత్రాన్ని గురించి మీరు వివరించటం చాలలేదు, చాలితే చెప్పుకునేదాన్ని. పోనీ నీవు చెప్పు అన్నారు స్వామి. అంటే ఆ మంత్రం చెప్పేదా వివరించేదా? నీ ఇష్టం, ఏమి చేసినా సరేనమ్మా, రెండూ అవసరంగానే ఉన్నాయి అన్నారు స్వామి. అయితే నేనెవరినే చేయాలి అడిగిందమ్మ. స్వామివారు ఆనందం పట్టలేక తన ఆశ్రమము, దాని విధులు అవధులు మరిచి అమ్మను దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకుని అన్నారు, నీవు అమ్మాయివే కాని అమ్మగా ఉన్నావమ్మా. మాయి అంటే అమ్మే కదా చెప్పిందమ్మ. ఇంతకు నీవు ఏం చదువుకున్నావమ్మా? బళ్ళోకి పోవటం లేదు, ఈ బడికే వచ్చాను. ఇది ఉపాధ్యాయుడు లేని బడిగా ఉన్నది. కానీ ఉపాధ్యాయుడు లేని దానిని బడి అనటం నాదే పొరపాటు అన్నదమ్మ. సరేలే అమ్మా అని నవ్వుతూ మళ్ళీ అడిగారు స్వామి. ఏమైనా పెడితే తింటావా అమ్మా? చీవాట్లు పెడితే తినను, కొడితే పడను, అది నన్ను అడిగి చేస్తే. అంతలో ప్రొద్దు కుంకింది. ఏ పండు ఇష్టమమ్మా నీకు? తింటే తరగని పండు, ఎప్పుడూ తినే పండు, తలపండు. సంతోషంతో స్వామివారికి కళ్ళు మెరిసినాయి. ఒక పండు తెచ్చి అమ్మకిచ్చి వెళ్ళిరా అమ్మా అన్నారు. మూడవ రోజు సాయంకాలం అమ్మ మళ్ళీ ఆశ్రమానికి వెళ్ళింది. పురాణ శ్రవణం జరుగుతున్నది. అమ్మ వెళ్ళి ఒక మూల కూర్చున్నది. స్వామివారు అమ్మను గమనించారు. పురాణం నడక మందగించింది. అమ్మతో మాట్లాడవలననే కుతూహలంతో స్వామివారు పురాణం ముందుగానే ముగించారు. అందరూ వెళ్ళిపోయారు. అమ్మ స్వామివారి దగ్గరకు వెళ్ళి పంపర పనస పండు ఇచ్చి నమస్కారం చేస్తూ ఉండగా, మొత్తం మీద తలపండంత పండు ఇచ్చావమ్మా అన్నారు స్వామి. దేనికి మొత్తం మీద అడిగిందమ్మ. అబ్బా సరే కాని నేను అడిగింది చెబుతావా అమ్మా?
మీరడిగింది చెప్పలేను. మీరడిగేది నాకు అర్థమైన దానిని బట్టి చెప్పగలను. ఎందుకు అర్థం చేసుకోలేవు? నేను మీరు కాలేదు కనుక. ఎప్పుడవుతావు? నేను మీరైనప్పుడు సర్వము అవుతాను. స్వామివారు అమ్మని దగ్గరకు తీసుకుని తల గుండెలకు హత్తుకుని అన్నారు, నీవెవరవు తల్లి? నీవు తప్పకుండా నా దగ్గర ఉండాలమ్మా. నేనుండలేను, కానీ మీరుంచుకోండి నాయనా. మంత్రమంటే ఏమిటో నీవు నిజంగా చెప్పవు? అడిగారు స్వామి. నా చేత నీవు మంత్రం చెప్పించుకునేవాడవు, నాకెట్లా చెబుతానన్నావు? నా మంత్రాలు వేరు, నీ మంత్రం వేరు. నిజంగా చెప్పించుకుంటావా? అప్పుడు నీవెవరివై చెప్పించుకుంటావు? నీవు ఎవరిని చేస్తే వారినవుతాను. నీవు నిజంగా నేనెవరిననుకుంటున్నావు చెప్పవు? అడిగిందమ్మ. బాలరాజరాజేశ్వరివమ్మ. బాలరాజరాజేశ్వరి అంటే చిన్న రాజరాజేశ్వరి అనా? కాదమ్మా, అన్నీ ఆమె. అప్పుడు రెండు మాటలెందుకు? స్వామివారు నవ్వుతూ అన్నారు, ఒకే వస్తువు అన్ని రూపాలు అయింది కనుక. ఎట్లా? అడిగిందమ్మ. స్వామివారు సమాధానం చెప్పటానికి ఆలోచిస్తూ ఉంటే అమ్మయ్యే అందుకొని అడిగింది, అన్ని భాషలకు అన్ని అక్షరాలకు మొట్టమొదట కాగితం మీద కలం పెట్టగానే పడే చుక్క ఏ అక్షరం, ఏ భాష, ఎందుకు ఆధారమైంది? అదే అన్ని అక్షరాలకు పునాది. దానినే పాయింట్ అంటారు ఇంగ్లీష్లో చెప్పారు స్వామి. అదే అన్నిటికీ ఆధారమా? అడిగిందమ్మ. కొంచెంసేపు ఆగి స్వామివారి కళ్ళల్లోకి చూచి మళ్ళీ అన్నది, అదే ఆధారమైతే కలం కాగితం ఘర్షణ కదా, అదే శాస్త్రమని నీ ఉద్దేశమా నాయనా? మంత్రమంటే మనస్సు, బీజాక్షరమంటే శబ్దం యొక్క స్థాయికే అక్షరాలు. ఇటువంటి నీ మంత్రశాస్త్రానికి పీఠికంటూ ఉన్నదా? అడిగారు స్వామి. లేకేమి, ఉన్నది నాయనా. అ ఆ ఇ ఈ అం అహ, ఇదే పీఠిక. స్వామివారు తీయని పాయసం తెప్పించి అమ్మకిచ్చారు. అమ్మ త్రాగుతూ ఉండగా స్వామివారు అడిగారు, నాకు ఇవ్వవు? ఇవ్వటానికిచ్చావా త్రాగటానికిచ్చావా? అడిగిందమ్మ. త్రాగటానికే ఇచ్చాను, కానీ నాకు మళ్ళీ త్రాగబుద్ధి అవుతున్నదమ్మా. మీరు నాకెక్కడ తెప్పించి ఇచ్చారో చెప్పండి, మళ్ళీ తెచ్చిస్తాను. నేను గ్లాసడిస్తే నీవు సగం ఇవ్వలేవు? ఇంత చిన్న పిల్లకే ఇది చాలకపోతే అంత పెద్ద పొట్టకు అది చాలుతుందా? అందుకని తెచ్చిపెడతానన్నాను.
నీకెందుకు, నేను సరిపుచ్చుకుంటానుగా అన్నారు స్వామి. తృప్తి కల మనసా లేక కొద్దిదానిని ఎక్కువ చేస్తారా? తృప్తి అంటే ఏమిటమ్మా? ఇంతకంటే మరొకటి లేదనే స్థితి. అబ్బా, ఏమమ్మవమ్మా, నీవు ఎందుకు వచ్చావో చెప్పు. మీ ఊరేమిటి తల్లి? నీ తల్లి పేరేమిటి? మా అమ్మ పేరు ఆధారం, మా నాన్న పేరు అవకాశం. ఆధారం అవకాశం అంటే వారికి వేరే పేరు రూపం లేవా? ఆధారం అనేది పేరే కదా, రూపం ఎందుకు లేదు? ఎట్లా ఉందో చెప్పమ్మా. ఈ ఉయ్యాల బల్ల ఉన్నదనుకోనండి. బల్లకి గొలుసు ఆధారం, గొలుసుకు దూలం ఆధారం, దూలానికి భూమి ఆధారం. ఇంకా చెప్పదలుచుకుంటే చాలా ఆధారాలున్నాయి. సర్వము ఆధారం మీదనే ఆధారపడి ఉన్నది కనుక ఆధారం సర్వసాధారణమైంది. అయితే విశేషం లేదా అన్నారు స్వామి. ఆ శక్తికి విశేషం లేదు. అమ్మ ఇచ్చే సమాధానాల్లోని అర్ధగాంభీర్యానికి, జ్ఞాన సంపదకు స్వామివారు ఆశ్చర్యచకితులై, నిరవధిక ఆనందభరితులై, సజల నేత్రులై రెండు గంటల సేపు పడుకుని మళ్ళీ అడిగారు, నీ యథార్థ స్థితి చెప్పమ్మా. కొంచెంసేపు మౌనంగా ఉండి మళ్ళీ అడిగారు, నిన్ను మీ వారందరూ ఎట్లా చూస్తూ ఉంటారమ్మా? వారికి కనపడ్డట్లు చూస్తారు. అందరికీ ఒకే రకంగా కనపడతావా? అందరికీ ఒకే రకం తర్వాత చూద్దాం. మీరు చూచిన రోజు నుండి ఒకే రకంగా తోస్తున్నానా? రూపం ఒకటిగానే ఉన్నది, కానీ తోచటంలో మార్పులున్నాయి కదా. అయినా అసలు అందరికీ ఒకటిగానే ఎట్లా కనపడతాను నాయన? వారి వారి స్థితిని బట్టి చూస్తారు. మనసు కొలత బద్ద కదా, ఆ బద్దకు అందినంత కొలుస్తారు. గజంలో అంగుళాలున్నాయి, కానీ అంగుళంలో గజాలు లేవు. స్వామివారు అమ్మను మళ్ళీ దగ్గరకు తీసుకుని, మొత్తం మీద మీ వారికి నీ స్థితి చెప్పి నిన్ను అట్టి పెట్టుకుంటానమ్మా. నా స్థితి అంటున్నారు, నా స్థితి తెలిసిందా ఏమిటి? స్థితి తెలియకపోయినా సంభాషణ వల్ల నేనొక స్థితిని నిర్ణయించుకున్నాను. అది నీవే చెప్పావుగా, మనసు కొలతబద్ద అని. అమ్మ బయలుదేరి వెళ్ళి వస్తాను అన్నది. నీవు ఒంటరిగా వెళ్ళవద్దమ్మా, ఒకరిని నీకు తోడుగా పంపుతాను. నాకు తోడు వద్దు. అది కాదమ్మా, నీవు ఒక్కదానవు పోలేవు, చిన్నపిల్లవు. స్వామివారు ఒక పిల్లవానిని తోడు వెళ్ళమన్నారు. చిన్నపిల్లను రోజునా, ఈరోజే చిన్నపిల్లనా? సరేలే పో అమ్మా, నీ ఇష్టం, పంపనులే. అమ్మ నమస్కారం చేయబోతే స్వామివారు చేయనీయక చెయ్యి పట్టుకున్నారు.
చెయ్యి పట్టుకుంటే నమస్కారం ఆగలేదు, చేతుల కలయిక కాదు నమస్కారం అంటే అన్నదమ్మ. ఆ మాటకేమి ఆస్కారం అడిగారు స్వామి. సంస్కారమే ఆస్కారం, ఆ సంస్కారమే మీకు నమస్కారం చేయించింది అని బయలుదేరి ఆశీర్వదించండి అని ఒక చిరునవ్వు నవ్వి, ఆశీర్వచనం అడిగేది కాదు, సంప్రదాయం ప్రకారం అడిగాను, వెళ్ళి వస్తాను అన్నదమ్మ. బరువు గుండెలతో స్వామివారు అక్కడే కూర్చున్నారు, అమ్మ నడిచే దారి వంకనే చూస్తూ. అమ్మ మాత్రం ముందుకు సాగిపోయింది. అధ్యాయం ముప్పై ఐదు ఉపజ్ఞ సమాప్తం. జయహో మాతా.